మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. పోలీసులు కంప్లైంట్ పెట్టొచ్చాను, మీడియాలో కూడా చెప్తున్నాను. నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. నేను ఉచితం కాలేదు, డాక్యుమెంట్తో వచ్చాను. నాకు ప్రొటెక్షన్ కావాలి. నాకు ప్రమాదం ఉంది, నాకు ప్రమాదం ఉంది. ఇక్కడికి ఎవరు నేను ఊరుకోను. నేను సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకుంటాను, ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు రావే. నువ్వు వెళ్ళి స్వర్ణలత దగ్గర తెలుసుకోవే. ఏయ్, స్వర్ణలతతో నీ మొగుడున్నాడు కదా, ఏం తెలుసుకోవే. మస్తు మస్తు మస్తు
వెళ్తా ఉండండి.
మస్తు. Who are you? This is my house, my property, my property. It is my property. గతి లేక అమ్ముకున్నానే, గతి లేక.
ప్రసాద్, ఏమిట్రా క్వాలిటీ?
ఏయ్ వినండి, వెయ్య బుజ్జి మోహన్ రెడ్డి, అప్పల్ రెడ్డి, అబ్బా
అమ్మ పెద్ద మాట. ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ.
అబ్బా రోజు ఒకటి చాలు, ఐదుగురు ఐదుగురు. అదే అది కదా పెళ్ళికి ముందే మూడు తిరగడం. ఇదేమో శ్రీధర్ ఏమో, అదేమో
ఏ విషయంలో? ఏ విషయంలో?
ఏంటో ఒకటి చెప్తున్నాను, ఎవరి మీదకి ఎక్కడని చూసినా ఒంటి మీద చేసిన తల కుట్టేస్తాను, చంపేస్తాను, నాకే తెలియదు. ఇప్పుడు చెప్తున్నా, నా
మేడం గారు, కెమెరా ఆన్లో ఉన్నాయి మేడం గారు, కెమెరా ఆన్లో ఉన్నాయి. ఇంకొకసారి.
సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం నేను ఏమైనా చేయగలను. నన్ను కాపాడుకోవడానికి, నా మీద అటాక్ చేయడానికి వస్తే నా సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం నేను ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే నా ప్రాణాల కంటే నాకు ఏది ఎక్కువ కాదు. నా లైఫ్ తర్వాత నాకు ఏదైనా, అది ఎవరైనా సరే. అంటే duvvada srinivas కంటే నా లైఫ్ ఎక్కువేం కాదు. తనే
మేడం, ఆల్రెడీ అంటే బయట కార్లో మధ్యాహ్నం అంతా ఉంది.
ఏదో ఒకరు చూపించండి, తీసుకొచ్చి నాకు. ఏమండి ఈ మాట ఎవరన్నారో ఆ లోకల్ తీసుకొచ్చి రౌడీ షర్ట్ వాళ్ళ మీద ఉందో నాకు చూపించమనండి.
ఇప్పుడు కర్రలతో కొడితే బయటకు తోసారు కదా మరి.
హేమాచలం కోన హేమాచలం, నేను హనుమంతు మాదిరి, మా అన్నయ్య అవుతాడు, నాకు చుట్టాలు అవుతారు, ఆ రౌడీ షర్ట్ అవుతారు.
అంటే మీ కజినా?
అంటే మొన్నటి వరకు నా పార్టీ పోయాక రామయ్య వాణి పార్టీ. ఎవరు చెప్తారు? రాము ప్రాపర్టీ అంటే ఏ మగాడు కష్టాలు కష్టపడి సంపాదించుకుంది. ఎవరు ఎవరి అందుకోవచ్చు. రైట్ ఉందా లేదా?
పిల్లలు సంతకం పెట్టాలి కదండి, పిల్లలు సంతకం పెట్టాలి.
సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ పిల్లలు సంతకం పట్టాలని ఎవరమ్మా చెప్పింది?
మేము అదే చెప్తున్నాం.
Very good. ఎవరో మీకు రేపు
నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు అండి.
అంటే మీ నాయన మాకు సపోర్ట్ చేస్తున్నారు.
ఎంత ఇది చేస్తుందో చూద్దాం. ఏమనుకుంటున్నారు? ఎవడి ఇంట్లో దూరిపోతావు? ఎవడి ఇంట్లో దూరిపోతావు? ఎవడి ఇంట్లో దూరిపోతావు? ఎవడి ఇంట్లో దూరిపోతావు?
మాధురి గారు, మాధురి గారు, మీకు మాధురి గారు.
ఇచ్చాను కదా జలక్, ఇచ్చాను కదా జలక్. తెలుసు.
నేను నా ఇల్లు అని చెప్పొచ్చాను,
నీ ఇల్లు దొంగతనంగా దొబ్బి తిని
అన్న లైట్ పైకి ఇవా కొంచెం కనిపించలేదు కెమెరా లైట్. అన్న లైట్ అయ్యవా పైకి లైట్.
నువ్వు చదువుకోలేదు కదా, నేను డాక్టర్, నువ్వు చదువుకోలేదు కదా.
అమ్మ లైట్లు ఇప్పుడు వేయొచ్చు కదా, లైట్లు వేయొచ్చు కదా కొంచెం.
సిగ్గులేని కరెంట్ లాగేశారు, లైట్లు ఎవడానికి ఫ్యూజులు పీకేశారు, నీళ్ళు లేవు, కరెంట్ లేదు. లైట్ అమ్మా, లైట్ అయిపోయింది. బాబు, లైట్ ఇంటికి వచ్చేటప్పుడు ఏ రోజు ఏడుపే పాపం, అయ్యో నా కూతురు లారీలో తిరుగుతుంది పాపం.
ఎవడింట్లో దూరిపోతే ఆడింట్లో దూరిపోయి నా భర్త అనుకుని హక్కులు అబ్బాయి హక్కులు రాయించుకున్నా కదా.
ఎవరు కర్రపట్లే మా డబ్బులు తీసుకుని నువ్వే నువ్వు బికారదానివే.
ఎల్ల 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 పోస్తుందానా, ఎల్ల ఎల్ల అడుక్కుందానా,
రోజుకి ఇంట్లో లైటింగ్ పెట్టుకుందా అందులో నీకు ఆస్తులు పడేసినట్టు మొగుడు నీకు వదిలేశాడు. 30 సంవత్సరాలు సంసారం చేసి మొగుడు వదిలేయడం ఏంట్రా బాబు అనుకున్నా.
ఎల్ల ఎల్ల.
దువ్వాడు బాబా అందరూ అనుకుంటాడు దువ్వాడు అంటే నీకు బాబా పెట్టుకుంటే చాలా, బాబా పెట్టుకుంటే చాలా
నీలాగే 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 నీలాగే.
నాతో పెట్టుకుంటారా మీరు? బాబాతో ఆహా వెళ్ళి తమ్ముంటే త్వరలో జుట్టు పీకి నీ మొగుడు తెచ్చుకుని దగ్గరికి దువ్వాడు దగ్గర నువ్వు రావడం కాదు, ప్రేమ దగ్గరికి వెళ్ళి త్వరలో దగ్గరికి తెచ్చుకో.
కాదు, నీ మొగుడు తప్ప, నీ మొగుడు
మీ
ఆడదాని జీవితంతో ఆడకూడదు, ఆడదాని జీవితంతో ఆడుకోకూడదు.
అలాగే
ఆడదాని జీవితంతో ఆడుకోకూడదు.
చాలా మెంటల్కి ఇప్పటికే ఆపేస్తాం.
ఆడదాని జీవితంతో ఆడుకోకూడదు.
మా డబ్బులు మేము వచ్చామమ్మ, ఎందుకు నన్ను ఆ డబ్బులు ఈగలు కడుగుతామంటే ఎవరు ఎవరు వాళ్ళకి అడుగుతాము.
ఆడదాని జీవితంతో ఆడుకోకూడదు. ఆడదాని జీవితంతో ఆడుకోకూడదు. ఆడదాని జీవితంతో ఆడుకోకూడదు. మీకు ఉన్నారు ఆడపిల్లలు.
రాండమ్మా.
చేత కాదు, రోడ్డుకి పోయి బజారు కుటుంబాలు బజారును పడేసి కుటుంబాలు బజారును పడ్డారు. ఈవేళ కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి కుటుంబాలు బజారును పడ్డారు. కుటుంబాలు అంటే మాట్లాడుతుంటే అడిగినాడు ఒకటి లేడు, పెన్నాడు ఒకటి లేడు.
నా సెల్ అన్న దగ్గర మరి
పిచ్చి పిచ్చి వాసాలు వేస్తున్నారు. రోడ్లకి పోయి ఎవడాస్తులు తప్పుతారు, ఎవడాస్తులు తప్పుతారు, వీపు లాసిపోతారు రోడ్ల మీద ఒక్కొక్క మాటలు పేలుతారు.
డ్రైవర్ డ్రైవర్
ఎందుకు సార్ పదండి
నువ్వెవడిరా? నువ్వెవడివి?
మీ రిలేషన్
అలా నువ్వెవడివి? డ్రైవర్వి. పో బయటికి పో. సార్
ఆగు, నేను ఎవరికి అనడం లేదు కదా.
వెళ్ళు బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
నేను ఎవరికైతే నేను ఎవరికైనా
ఉన్నారా? లేరు కదా. బయట పంపించండి, పంపించండి. వెళ్ళు. నీ ఎల్లు కాదు, ఎవడవరా నువ్వు? లైట్లు ఆపేసి డోర్లు కొట్టేసి.
మీకు ఏం సంబంధం ఇక్కడ?
నీకేంటి సంబంధం? పో.
వెళ్ళండి, బయటకు వెళ్ళండి, మీరు బయట ఉండండి. పబ్లిక్ బయట రాకూడదు.
మరి
ఆపాం.
మొఖం సుత్తితో పట్టి పాలు మూడు చెరువులు నీళ్ళు తాగేస్తాను. ఎవడు అనుకుంటున్నారు పలాస నుండి వచ్చేసి అక్కడికి రారు.
బయటోడు కాదంటాడు.
బయటోడు కాదు. నీ ఆధార్ కార్డు ఎక్కడ ఉంది, నీ ఓటర్ ఐడి ఎక్కడ ఉంది, నువ్వు బయటోడు కాదు, మేము చెప్తాం రా లోపలికి.
మేడం కొట్టలేదు మేడం, ఎవరు కొట్టలేదు, ఎవరు కొట్టలేదు మేడం. మేడం నిచ్చెన
ఏంటి సార్? ఏంటి నీకు ధైర్యం ఏంటి? నీకు ధైర్యం ఏంటి? నువ్వు హ్యాండిల్ చేయడానికి రైట్ అంటే మీరు దువ్వాడ శ్రీను అనే వ్యక్తి మీకు ఎస్ఐ పోస్ట్కి ఇక్కడ వేశారని మీరు యాక్షన్ చేస్తున్నారు.
చేసింది చాలా తప్పు సార్. ముగ్గురు చేశారు. ఎవరెవరు?
ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు. అయితే కోర్టు ఆర్డర్స్ చేస్తాము అంటున్నారు.
మా ఇల్లు మా ఇష్టం, మీరు అబ్జెక్షన్ చేయడం
బట్ పోలీసు చేతులు ఏం చేయలేదు అని చెప్తున్నారు. మరి ఏం చేయలేనప్పుడు ఈ మార్క్స్ ఎలా వచ్చాయి అనేటటువంటిది మాత్రం క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు.
చెప్తున్నారు. వాళ్ళు ఏమైనా మాకు కొడితే అప్పుడు మీకు చెప్తాం. చూపించు. మీరు ఎందుకు ఫస్ట్ వెళ్ళారు లేడీ దగ్గరికి? లేడీ దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళారు? ఎందుకండి రాంగ్? మీ ఇల్లు మీ ఇష్టం అన్నప్పుడు ఎందుకండి రాంగ్?
Wow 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 wow. ఏమి
నువ్వు కొనుక్కున్నావు,
మాధురి
మీకంటే మోకలు ఎవరుంటారా? మొగుడు వదిలేసి
మీకు రోజులు దగ్గర పడతాయి.
వచ్చాను,
సిగ్గుందా?
మీడియాకి ఏమైనా అనుమతిస్తారా? ఇప్పుడు మీడియాకి ఏమైనా అనుమతిస్తారా?
ఇది నా ఇల్లు అండి. అనుమతిస్తాను. వాళ్ళ ముగ్గురిని బయటకి గెంటేసి మీరు ఎవడొస్తారు?
వచ్చేసా.
మిగతా వాళ్ళందరూ పెద్ద 100% జెన్యూన్ పాపం. ఇంట్లో పిల్లలతో ప్రేమతో మాట్లాడరు. ఆడవాళ్ళు పల్లెలో శిరోమణి మొగుడుతో ప్రేమతో అబ్బా ఈవిడైతే ఒక చెప్తాను చూడండి, దువ్వాడ వాణి నాకు చెప్పేదండి.
బాయ్.
నేను రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు వాణి గారు ఏంటంటే చిచ్చి నాకు ఆడవాళ్ళంటే నచ్చదు, నాకు మగ మర్చిపోయింది కొన్నాను జగన్మోహన్ చంటి ఉన్నాడు కదా, ఆవిడ వెళ్ళి లేపారు.
మేడం గారు కింద చూడండి.
చంటి గారు మీకు చికెన్ చంటి గారు మీరు రాకపోతే ఎలాగండి?
నాకు పంపించిన ముక్క.
చంటి గారు మీకు
సూపర్ చాటింగ్ చంటిగాడు.
చంటి కొన్నాళ్ళు జరగమన్నాడు కదా.
పంపించారు, ఇది ఎవరికి పంపించారు నాకు కొంచెం.
ప్రైవేట్ వాల్యూ ఎంత ఉందో నాకు అనవసరం, గవర్నమెంట్ వాల్యూ
సవాల్కి వచ్చిందండి మాధురి గారు మీకు.
దానికి తగ్గట్టు
సవాల్కి వచ్చిందండి మీకు.
చెల్లించాను.
అంతా చౌకనా మేడం గారు, అంత చౌకేనా?
చేస్తున్నాను. ఏమంటే లీగల్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎవడు కూడా రిజిస్ట్రేషన్ చేయడు.
వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదండి మేడం గారు. 30 సంవత్సరాలు ఏదైతే జీవనం సాగించిన భార్య హ్యాండ్ ఇచ్చింది, కొద్ది రోజుల క్రితం పరిచయమైన మీరు కూడా ఆస్తి ఎలా అనుకుంటారు?
స్వామి
అది అతను నమ్మకం కలిగి దొప్పేయడానికి డబ్బులు తీసుకున్నానండి.
స్వామి శరణమయ్యప్ప.
ఫ్రీగా దొప్పేయడం అంటే ఫ్రీగా దొప్పేయడం అంటారు.
ఇచ్చారండి.
మరి మీ
డబ్బులు ఇవ్వలేదంట.
అలా అనుకుంటున్నారు జనం అనుకుంటున్నారు.
మాధురి గారు ఒకే ఒక మాట.
ఏముందండి, ఏమైనా అనుకుంటారు.
మాధురి గారు ఒక మాట అండి. 30 ఏళ్ళుగా దువ్వాడ శ్రీనివాసరావు గారు దువ్వాడ వాణి గారితో ఉన్నారు, సహజీవనం చేశారు. ఈ రోజు మీతో ఎన్ని రోజులు ఉంటారని నమ్మకం మీరు చెప్పగలరు? నమ్మకంగా ఏ నమ్మకంతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు?
ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు. 30 సంవత్సరాల నుంచి
మిస్ అయిపోయింది మీ అంటే
ఏంటి రేపు మాట్లాడుతున్న వాయిస్ మీద
వినండి, క్వశ్చన్ అడిగాను కదా. సంవత్సరాల నుంచి కలిసి ఉన్నా కూడా కుమార్ శ్రీనివాసు నాకు ఆస్తి కావాలా, నాకు ఇల్లు కావాలన్నా కూడా రాయలేదంటే 2 సంవత్సరాల్లో వచ్చి నాకు వెంటనే ఇల్లు కావాలంటే ఎవడు ఏంటో తెలుసుకోవాలని అందరికీ
భార్య కంటే ప్రియురాలు ఇష్టమే ఆవిడ. భార్య కంటే ప్రియురాలు ఇష్టమేమో.
నేను బాగా చూసుకున్నానేమో.
మేడం గారు, మీ పైన ఆవిడ ఆరోపణలు చాలా చేశారు మేడం గారు.
భార్య ఇష్టమైన ప్రేమించడం. భవానీ ప్రసాద్ అనే సీఏ నాకు ఒక మంచి ఫ్రెండ్, నా హస్బెండ్ కూడా మంచి ఫ్రెండ్. మా హస్బెండ్ 16 తేదీన వస్తున్నాడు, వచ్చిన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోండి. అభయ హోటల్లో నాకు పార్ట్నర్షిప్ ఉంది. ప్రతి నెల నాకు డబ్బులు కూడా ఇన్కమ్ కూడా నాకు వస్తుంది. 5 పార్ట్నర్స్ ఉన్నారు. సోంపేటలో ఇద్దరు, కోటబొమ్మాలో ఒకడు, ఇంకా అక్కడక్కడ సోంపేట దగ్గర ఇంకొకడు అమిత్ అని ఒకడు ఉన్నాడు. 5 పార్ట్నర్స్ మేము ఉన్నాము, డబ్బులు పెట్టుకున్నాము. నేను కూడా అందులో పెట్టుబడి ఉంది, నాకు అడ్వాన్స్ కూడా ఉంది. ఎవరు డబ్బులు దొబ్బేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే భవానీ ప్రసాద్ సిఐకి ఫోన్ చేసి అడగండి. He's not a kid కదా. అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తాను. మరి ఈవిడ చెప్పిందని కరెక్టే. బ్లాక్ మెయిల్ చేస్తే నేను నరేంద్ర మోడీని బ్లాక్ మెయిల్ చేసి వెళ్ళి కూర్చుంటాను మోడీ పక్కన.
Super super.
So dance చెప్ప ఈవిడ అలా పర్లేదు సిస్టర్లు ఎదురు కల్పిస్తే ప్లీజ్ మా స్కూల్కి వచ్చి డాన్స్ చెప్పని కార్ పంపించి బతిమాలడం రిక్వెస్ట్లు. బాబా ఈ నోటికి ఒక అద్దు అదుపులు మేనర్స్.
అదే అండి, అన్ని చేశారు కాబట్టి మీరు ఇప్పుడు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకున్నారు అంటున్నారు వాళ్ళు. ఏం చెప్తారు?
ఎవరి అడ్వాంటేజ్ తీసుకోవాల్సిన అవసరం
పోనీ ఏదైతే ఏమి మీ లక్ష్యం నెరవేరిందా?
అది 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 మేడం గారు, ఇప్పుడు ఏదైతే ఏముంది మీ లక్ష్యం నెరవేరినట్టేనా?
నా లక్ష్యం నెరవేరలేదు, నా లక్ష్యం వేరే.
రాజకీయ లక్ష్యమా?
అంటే మీరు నెక్స్ట్ ఎమ్మెల్యేగా నిలబడడానికి రెడీ?
ఎమ్మెల్యే కావాలని రాజకీయ లక్ష్యం.
ఉంటున్నారు, నాకు సెక్యూరిటీ కావాలని చెప్పి పంపించాను.
డాక్యుమెంట్ 3 సార్లు చూపించింది.
మాధురి గారు ఒకే ఒక్క క్వశ్చన్.
ఇలాంటి డాక్యుమెంట్ ఇచ్చాను, ఇక్కడికి ఎందుకు?
మాధురి గారు ఆఖరిగా ఒక్క మాట అండి. మాధురి గారు ఈ రోజు మీరు
పిఆర్కే రాము గారు పట్టుకోండి.
మాధురి గారు త్వరలో మీరు ఏమైనా దువ్వాడ సింగ్ గారిని పెళ్లి చేసుకునే అవకాశం ఉందా?
ఆవిడ డైవర్స్ ఇచ్చేస్తే కంపల్సరీ పెళ్లి చేసుకుంటాం.
మరి మాటలు లేవు, క్లోజ్.
ఎంత లివింగ్ టుగెదర్ లో.
Happy Vinayaka Chavithi.
Thank you, same to you.
Brahmesh Maheshwar గారు
ఇక్కడ
నువ్వేనా?
ఇక వీడియో చేస్తున్నా.